V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు కృష్ణ భరత్, సైకాలజిస్ట్. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం. ఫైన్ అండి.
సార్, ఈ తల్లి గొప్ప, తల్లి మనసు అసలు ఆకాశం అంత పెద్దది. తల్లికి ఉన్న ఓపిక అసలు ఈ భూగర్భానికి కూడా ఉండదు. ఇలాంటి మాటలు మనం చాలా వింటున్నాము. మరి నిజంగానే అసలు తల్లి ఎందుకు గొప్ప అనడానికి నేను చెప్పాను, కానీ ఈ మధ్య కాలంలో తల్లులు కొంచెం కర్కశంగా మారుతున్నారు. సో ఈ రెండింటి వ్యత్యాసాన్ని, అసలు తల్లి గొప్పతనాన్ని మీరు ఏం చెప్తారు?
ఇది జనరల్గా మనం ఎప్పుడు చూస్తూ ఉన్నాం మేడం. అంటే ఈరోజు మీరు గమనించండి, సినిమాల్లో కానీ ఒక అమ్మ మీద, అమ్మ ప్రేమ మీద ఒక సినిమా వస్తే అది హిట్, ఆటోమేటిక్గా హిట్ అయిపోతుంది.
అమ్మ పేరు మీద ఏమైనా చేయండి హిటే
పాట వచ్చినా హిట్ అయిపోతుంది, సినిమా వచ్చినా హిట్ అయిపోతుంది, దానికి సంబంధించిన ఒక డైలాగ్స్ వచ్చినా కూడా ఈరోజు బాగా పాపులర్ అవటం అనేది మనం చూస్తున్నాం.
హిట్.
అంటే మనకి అమ్మ అనే ఆ పదము మనకి చాలా ఒక ఎమోషన్, దానికి ఎప్పుడు మన గౌరవం ఉంటుంది, ఇది చేస్తున్నాం.
అవును.
అయితే మీరు ఇటీవల కాలంలో గమనించంటే జనరేషన్ మారిందండి. ఈ జనరేషన్ ఎలా ఉందంటే అమ్మ ప్రేమ గొప్పది అంటే నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళకి లాజిక్ కావాలి, ఇది ఎందుకు గొప్పదో మనం చెప్పగలగాలి.
ఎస్,
మీరు ఈ మధ్య గమనించారేమో, సైకాలజిస్టులు కానివ్వండి లేదా మోటివేషనల్ స్పీకర్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా అమ్మ ప్రేమ గురించి
ట్రూ. అంతే, ఒకప్పుడు ఎమోషన్ కదా అని వాళ్ళకి హర్ట్ చేయకుండా చాలా జాగ్రత్తగా కొడుకు పెళ్ళైన తర్వాత కూడా అమ్మ నాన్నలకి రెస్పెక్ట్ ఇవ్వడం ఉండేది. ఈ మధ్య కాలంలో అవును వాళ్ళు కన్నంత మాత్రాన ఎందుకు గొప్ప అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది.
ఇలాంటి మాటలు మనం వింటున్నాము. ఎందుకు అంటే ఇప్పటి జనరేషన్ అంటే ఏదన్నా ఒక కాన్సెప్ట్కి వాళ్ళకి లాజిక్ కావాలి. ఎందుకు ఇది గొప్పదని చెప్పగలిగితే వాళ్ళు అప్పుడు మాత్రమే అంగీకరిస్తున్నారు తప్ప పెద్దలు చెప్పారు కాబట్టి మేము వినాలి ఆ థాట్ లేదండి. ఒక జనరేషన్ వరకు అది గుడ్డిగా నడిచిపోయింది. ఇప్పుడు మా జనరేషన్ ఉందండి, పెద్దవాళ్ళు ఏదైనా ఒక పని చెప్తే మేము క్వశ్చన్ చేసేది లేదు, బ్లంట్గా ఫాలో అయిపోవటమే.
అవును.
కానీ ఈరోజు ఆ జనరేషను అలా లేదు. మీరు ఒక రీజన్ ఇవ్వాలి దానికి, నువ్వు ఇలా చేస్తే నీకు రిజల్ట్ వస్తుంది అనే రీజన్ ఇస్తేనే వాళ్ళు దాన్ని చేసే పరిస్థితి ఈరోజు మనం గమనిస్తున్నాము.
ఓకే. సో ఏదో ఒకటి వస్తేనే అది వాళ్ళు నమ్ముతారు.
నమ్ముతారు. అంటే వాళ్ళకి ఆ సైంటిఫిక్ బేస్ కానీ లేదంటే ఒక రీజనింగ్ కానీ కనిపిస్తేనే ఈరోజు నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో మనం అమ్మ ప్రేమ గొప్పది అని ఒక ఊలీగా చెప్పేస్తే దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా లేరు జనరేషను.
లేరు. సార్, ఫ్రాంక్గా మాట్లాడుకుంటే జనరేషన్ సిద్ధంగా లేదు అన్నమాట వాస్తవం. దాంతోపాటు నిజంగా అప్పటి కాలం నుంచి తరతరాలుగా ఇప్పటి వరకు కూడా ఈ జనరేషన్లో కూడా అమ్మకి నిజంగా ఒక వాల్యూ ఉందంటారా?
నిజంగా ఉందండి, సైన్స్ అదే చెప్తుంది. అంటే మదర్తో ఒక చైల్డ్కు ఉన్న అనుబంధమే అతని జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. లేటర్లో అంటే అడల్ట్ లైఫ్లో అతను ఎలా ఉంటాడు అనేది అతనికి చిన్నప్పుడు తన తల్లితో ఎలాంటి బంధం ఉందో దాన్ని డిసైడ్ చేస్తుందని సైన్స్ చెప్తుందండి.
అవును.
ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశారండి 2013లో. ఒక చిన్న ఎక్స్పెరిమెంట్, ఒక 12 మంది గర్భిణీలు తీసుకున్నారు.
ప్రెగ్నెన్సీ ఉమెన్స్ని తీసుకున్నారు. వీళ్ళందరూ కూడా 7 to 8 months pregnancy ఆ రేంజ్ వాళ్ళని తీసుకున్నారు. తీసుకుని వాళ్ళు ఏం చేశారంటే కపుల్స్ని రోజు ఒక పద్ధతిలో మాట్లాడడము, పాటలు పాడుకోవడం.
ఓకే.
అంటే ఏంటి, బిడ్డ ఊములో ఉండగానే, గర్భంలో ఉండగానే కపుల్స్ ఒక పద్ధతిలో పాజిటివ్ వర్డ్స్ అవన్నీ మాట్లాడుకోవడం అనేది చేయమన్నారు.
అవునవును, అదే అర్థమైంది. అదే అవును.
ఇలా చేసినప్పుడు అంటే వీళ్ళు ఆ బిడ్డ ఎలా ప్రతిస్పందిస్తుంది అనేది గమనించారు. తల్లి గర్భంలో ఉన్న బిడ్డ అంటే బిడ్డ ఫాదర్ వాయిస్కి మదర్ వాయిస్కి డిఫరెంట్గా స్పందించడం గమనించారు.
ఓకే.
వాళ్ళ గుండె కొట్టుకునే వేగం ఉంటుంది కండి, గుండె ఏర్పడుతుంది శిశువులో 8 నెలలకి అట్లా చిన్న వేగం వస్తుంది, అది కొంచెం ఫంక్షనింగ్లో ఉంటుంది.
అవును.
వీళ్ళ వాయిస్కి డిఫరెంట్గా స్పందించడం చూశారు అన్నమాట. ఫాదర్ వాయిస్కి ఒక రకంగాను మదర్ వాయిస్కి ఒక రకంగాను స్పందించడం చూశారు.
మదర్ వాయిస్కి ఒక రకంగా.
ఇది ఊంలో ఉన్నప్పుడు అండి.
ఓకే.
ఆఫ్టర్ డెలివరీ తండ్రి వాయిస్ కంటే కూడా మదర్ వాయిస్కి ఎక్కువ రెస్పాండ్ అవ్వటం అనేది గమనించారు అన్నమాట. మీరు అందుకే గమనించండి, చిన్నపిల్లలు జోలపాటకు కానీ, అమ్మ జోలపాటకు కానివ్వండి, లాలిపాటకు కానీ ఆమె వాయిస్కి చాలా రెస్పాండ్ అవుతారు మిగతా వాళ్ళ వాయిస్ కంటే కూడా.
పుట్టిన వెంటనే దూరంలో ఉన్నా కూడా నాన్న అనగానే సైలెంట్ అయిపోతారు. ఎస్ ఎస్
అంటే they can identify. ఇంట్లో నలుగురు ఐదుగురుంటే ఆ నలుగురు ఐదుగురు వాయిస్లో నుంచి మదర్ వాయిస్ ఏదో వాళ్ళు స్పష్టంగా గుర్తుపట్టగలరు శిశువుగా ఉండగానే. పెద్ద అయితే కాదండి, చాలా బేబీగా ఉండగానే గుర్తుపట్టగలరు.
ఎస్ ఎస్ అవును సార్, క్లియర్గా అవును చూస్తాం.
ఇప్పుడు మీకు ఈ పరిశోధన వల్ల తెలిసింది ఏంటంటే గర్భంలో ఉండగానే గుర్తుపట్టగలరని, బయటకు వచ్చిన వారు కాదు, గర్భంలో ఉండగానే తల్లి వాయిస్ని తండ్రి వాయిస్ని బిడ్డ గుర్తుపట్టగలరు.
పిల్లలు గుర్తుపట్టగలరు.
బయటకు వచ్చిన తర్వాత తల్లి వాయిస్ ఇంకొద్దిగా ఎఫెక్ట్ చూపిస్తుందని స్పర్శ కూడా తెలుస్తుందండి.
స్పర్శ కూడా తెలుస్తుంది. అక్కడ నార్మల్గా కళ్ళు మూసుకున్నా బాగా ఏడుస్తారు. ఒక్కసారి జస్ట్ అమ్మ చేతిలోకి రాగానే ప్రశాంతంగా అయిపోతారు వాళ్ళు.
ఎస్ అండి. అంటే అమ్మ స్పర్శ అండి, ఎవరికైతే చిన్నప్పుడు యాజ్ ఏ బేబీగా ఉన్నప్పుడు అమ్మతో ఎక్కువ ఆ ఫిజికల్ టచ్ అనేది ఉంటుందో వాళ్ళ తర్వాత లైఫ్లో చాలా సెక్యూర్డ్గా ఉంటారంటండి. అంటే they can balance their emotions. ఆ ఎమోషనల్ వెంటిలేషన్ ఒక ప్రాపర్ వేలో ఉంటుంది. అలాగే వాళ్ళు వాళ్ళ భార్యతో కానివ్వండి, స్నేహితులతో కానివ్వండి ఏర్చుకునే సంబంధ బాంధవ్యాలు కూడా బాగుంటాయంటండి. చిన్నప్పుడు మదర్తో ఉన్న అఫెక్షన్ కానివ్వండి, ఆ టచ్ కానివ్వండి, ఆ ప్రేమ బంధం వీళ్ళ తర్వాత ఎలా ఉండాలో నేర్పిస్తుందండి. అది ఆటోమేటిక్గా నేర్పిస్తుంది అన్నమాట. మీరు దానికేమీ ఒక సిలబస్ లేదంటే ఇలాంటిదేమీ ఉండదు.
రైట్.
It's a natural phenomena, సహజంగా జరిగే ప్రక్రియ అన్నమాట. అందుకనే బిడ్డ ఒక దశలో తల్లి దగ్గర ఎక్కువ ఉండాలి, తల్లితో ఎక్కువ టచ్లో ఉండాలి, తల్లి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి, ఒళ్ళోకి తీసుకుంటూ ఉండాలి, తను పాటలు పాడుతూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలి, ఇవన్నీ చేస్తూ ఉండారు. మ్యూజిక్ సైకాలజిస్ట్ ఒకళ్ళు పరిశోధన చేశారండి 2001లో ఒక పరిశోధన చేశారు.
అవునవును.
చేస్తే వాళ్ళంటే 8 నెలలు, 6 నెలల నుంచి 8 నెలల పసిపిల్లలు ఉంటారు కదండి, వీళ్ళు తల్లి మాటల కంటే పాటలకు ఎక్కువగా రెస్పాండ్ అయ్యారు,
అవును. ఓకే. అంటే తల్లి పాడే పాటలకా?
తల్లి పాడే పాటలు.
ఓకే. ఓకే.
మీకు అందుకనే మన సాంప్రదాయంలో చూడండి, ఈ లాలిపాటలు కానీ జోలపాటలు కానీ ఇవన్నీ వచ్చినాయి.
అందుకే చందమామ పాటలను లేకపోతే లాలి పాటలు.
ఎందుకంటే దాని వెనక ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. మనం ఏదో ఒక సాంప్రదాయం అనుకుంటాం కానివ్వండి, మీకు ఈరోజు కూడా పల్లెటూరులో మీరు గమనిస్తూ ఉంటే ఉయ్యాల వేసి పాడుతూ ఉంటారు, ఏవో పాటలు ఉంటాయి, లాలిపాటలు ఉంటాయి, పల్లెటూరులో ఉంటాయి, అవి పాడుతూ ఉన్నారు ఈరోజు.
అవును.
ఇప్పుడంటే మనకి సిటీలో ఏదో మ్యూజిక్ బాక్స్లు వచ్చేసి మనం పెట్టేస్తున్నాం, కానీ దాని అయితే తల్లి వాయిస్ అంత ఎఫెక్ట్ వీటిలో ఉండదండి.
అవును.
ఎందుకంటే తల్లి వాయిస్ కావచ్చు, ఆమె గొంతు కావచ్చు, ఆమె స్పర్శ కావచ్చు, పిల్లల మీద చాలా ప్రభావం చూపిస్తుంది.
సార్, ఇక్కడ పిల్లల మీద ఎంత ప్రభావం చూపిస్తుంది తల్లి ప్రేమ మనకు తెలుస్తుంది. కానీ అటు తల్లి ప్రేమ చూస్తారా? ఒకసారి పిల్లల విషయంలో వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఎలా అయినా సరే ఒక స్త్రీ ఉంటుంది క్లియర్గా. ఇప్పుడు నేనున్నాను ఒక పర్టికులర్ ఏజ్లో, వన్స్ నేను మదర్ అయిన తర్వాత ఖచ్చితంగా అసలు ప్రపంచం నిద్రించైనా సరే వాళ్ళ పిల్లలే వాళ్ళకు ముఖ్యం అనే రేంజ్లో మొత్తం త్యాగం చేయడానికైనా సిద్ధపడతారు. అంతగా ఎందుకు ఒక మహిళ మైండ్ కానీ మనసు తల్లి ప్రేమగా మారినప్పుడు ఎట్లా మౌల్డ్ ఎందుకు అవుతుంది అంటారు? ఒక సైంటిఫికల్గా ఏం చెప్తారు మీరు?
దీని మీద కూడా కొన్ని పరిశోధనలు జరిగాయండి.
ఓకే.
అంటే మదర్హుడ్ అంటారు, అంటే దాన్ని ప్రిపేర్ అవ్వటము. మీరు ఈరోజు గమనిస్తే అండి, చాలా చోట్ల ఏంటంటే మీకు ప్రీనేటల్ సైకాలజీ, పెరీనేటల్ సైకాలజీ అని ఒక బ్రాంచెస్ వచ్చాయి సైకాలజీలో కొత్తగా.
ఓకే.
అంటే గర్భంలో ఉండగానే తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, డెలివరీ కాగానే ఒక 1 year వరకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈరోజు ఒక ప్రత్యేకమైన బ్రాంచ్. అదొక సపరేట్ శాస్త్రం అయిపోయింది, దాంట్లో కొన్ని సిలబస్ వచ్చింది, దాని మీద చాలా పరిశోధనలు జరుగుతూ ఉన్నాయండి. అంటే ఈ ప్రిపరేషన్ అవ్వటానికి కొన్ని సూచనలు కూడా ఉన్నాయన్నమాట మదర్హుడ్ మీద.
అవును.
ఆ టైంలో ఏమవుతుంటే వీళ్ళకి చాలా హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. మీకు ఒకటి గమనించండి, డెలివరీ అయిన తర్వాత కొంతమంది మదర్స్ డిప్రెషన్కి వెళ్ళేది గమనిస్తూ ఉంటారు.
అవును.
9 నెలలు శిశువు గర్భంలో ఉంటారు, డెలివరీ అవుతుంది.
చాలా సార్లు వింటూ ఉంటాం.
చాలామందిలో అంటే గర్భం తర్వాత కొంత డిప్రెషన్ వచ్చే అవకాశం ఉంటుంది.
అవునవును.
వాళ్ళు అప్పుడు కొంచెము అంటే కొంచెం విపరీతమైన ఇది చూస్తూ ఉంటారు, బిడ్డని నేను దగ్గర తీసుకోలేకపోవటము, చిరాకు పట్టము, ఇవన్నీ చూస్తూ ఉంటారు.
వాస్తవం. ఎమోషనల్ ఇంబాలెన్స్‌తో ఉంటారు. ఎందుకంటారు?
అంటే వాళ్ళు అప్పటిదాకా తన గర్భంలో ఉండి ఒక అటాచ్మెంట్ ఉంటుందండి, బిడ్డకి తల్లికి కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటుంది, తన బాడీలో ఉండగానే కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒకసారి బయటకు వచ్చినప్పుడు ఆ కమ్యూనికేషన్లో కొద్దిగా డిఫరెన్స్ వస్తుందన్నమాట, కమ్యూనికేషన్ వెళ్ళే విధానం మారిపోతుంది.
ఓకే. హుహు.
ఇది కొంతమంది తల్లులు అడ్జస్ట్ కాలేరు, వాళ్ళు దాన్ని తీసుకోలేరు.
హ్మ్. యాక్సెప్ట్ చేయలేరు.
ఆ తీసుకోలేని క్రమంలో వాళ్ళకి కొంత ఇలాంటి బిహేవియర్ వచ్చే అవకాశం ఉంటుందండి.
హ్మ్. ఓకే.
ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా డిప్రెషన్ వస్తుంది. అంటే టోటల్గా మనం గమనించాల్సింది ఏంటంటే, బిడ్డ మీద తల్లి ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
ఈవెన్ దో మీరు భార్యతో తను ఎలా మెలుగుతాడు పెళ్ళైన తర్వాత, ఆమెను ఎలా ట్రీట్ చేస్తాడు, అది కూడా అతని మదర్ నుంచే వస్తుందండి.
హ్మ్. హ్మ్.
అలాగే చుట్టుపక్కల వాళ్ళతో ఎలా మాట్లాడాలి, వాళ్ళతో ఎలా నడుచుకోవాలి అనేది కూడా తన తల్లి తన మీద ఎలాంటి ప్రేమ చూపిస్తుందో బిడ్డ అలాంటి ప్రేమనే తన చుట్టూ ఉండే నలుగురికి పంచడానికి ట్రై చేస్తాడండి. ఇది సైన్స్ చెప్తుంది.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ అంటే మదర్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట ఒక చైల్డ్కి.
సార్, ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది అసలు మదర్ అనే ఎమోషన్కి ఒక నిజంగానే ఒక ఫుల్ స్టాప్ లేదు అసలు, అది కామనే. ఇంత గొప్పగా మాట్లాడుకునే మదర్ ఫీల్ కానీ ప్రేమ కానీ ఈ మధ్య మనం చాలా న్యూస్లు చూస్తున్నాం. అసలు మదర్ ప్లేస్లో ఉండే సేఫ్టీ ఇంకెక్కడ ఉండదు అనుకునే మదర్సే పిల్లల్ని చంపేయడం, ఘోరంగా కొట్టడం. ఒక వీడియో అయితే నేను చూశాను, మీకు కూడా చూపించాను ఆ వీడియో. ఇంత ఘోరంగా అంటే అసలు ఆమెనే వెళ్ళి కొట్టాలి అనిపించే అంత కోపంగా ఉందన్నమాట. అంత కర్కశంగా ఎందుకు మారుతారు? ఓకే, తన లైఫ్లో ఏదో నష్టం జరిగిపోయింది, ఏదో అయినంత మాత్రాన ఏమీ తెలియని చిన్న పిల్లల్ని కొట్టడమో చంపడమో చేస్తే తనకు న్యాయం జరుగుతుందనే అపోహనాలా, పిచ్చితనం అనాలా, లేకపోతే ఎందుకంత కర్కశంగా మారుతున్నారు మహిళలు తల్లి అయిన తర్వాత కూడా?
అంటే ఇక్కడ మనం చాలామంది చూస్తాం, న్యూస్ పేపర్లు కూడా చూస్తూ ఉంటామండి. కొంతమంది శిశువులు కర్కశ తల్లి ఇలాంటి టైటిల్స్ కూడా మనం చూస్తూ ఉంటాం.
తల్లే కాటు వేసింది.
తల్లే కాటు వేసిందను, లేదంటే కొంతమంది డెలివరీ అయిన తర్వాత కొంతమంది బేబీస్ మనకు ఒక్కోసారి డస్ట్బిన్లో దొరుకుతారు. డస్ట్బిన్ దొరికినప్పుడు అమానుషము, అమ్మానుషం అని ఇట్లా టైటిల్స్ ఏదో వెరైటీ వెరైటీగా పెడుతూ ఉంటారండి.
అవును,
కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అంటే యాజ్ యూజువల్గా అలాంటి సంఘటనలు మనకు కోపం వస్తుంది, కోపం కానీ ఏదో ఒక ఎమోషన్ వస్తుంది. అరే ఏంటి ఇలా అయిపోతుంది, బాధ రావచ్చు, మానవ సంబంధాలు ఎలా అయిపోయాయి అంటే బాధ రావచ్చు, లేదంటే పర్టికులర్ వ్యక్తి మీద మన కోపం కూడా రావచ్చు.
రావచ్చు.
ఇప్పుడు మీరు అన్నారు నాకే అమ్మాయిని కొట్టాలనిపించింది అలా ఆ వీడియో చూస్తే అని, అది సహజమైన రెస్పాన్స్ అండి. యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా అందరికీ వచ్చే రెస్పాన్స్ అదే. అయితే మనం చూడాల్సింది ఏంటంటే, బీయింగ్ యాజ్ ఏ సైకాలజిస్ట్గా మేమేం చూస్తామంటే, what is the causes behind that behaviour. ఒక బిహేవియర్కి ఏంటంటే మీరు కానీ నేను కానీ ఒక రకంగా ప్రవర్తించామంటే దానికి ఏదో ఒక ట్రిగ్గర్ ఉంటుంది, దాని వెనక ఒక రీజన్ ఉంటుంది.
అవును.
ఆ రీజన్ బట్టే మనం ఎలా ప్రవర్తిస్తాం. అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఆ తల్లి కొడుతుంది అనుకోండి, మనం చూసాం వీడియో, ప్రతిరోజు అలా కొడుతుందంటే మనం చెప్పలేం. ప్రతిరోజు అలాగే ఆమె ప్రవర్తిస్తుందా అంటే మీకు గ్యారంటీ లేదన్నమాట.
కానీ ఆ ఒక్కరోజు చాలు కదా సార్.
ఆ పర్టికులర్ ఇన్సిడెంట్లోనే ఆమె అలా ప్రవర్తించి ఉండొచ్చు, తర్వాత మళ్ళీ తను మళ్ళీ బిడ్డని దగ్గరికి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఎందుకు అంటే అండి, సహజంగా మన లైఫ్లో ఉండే, ముఖ్యంగా తల్లుల లైఫ్లో ఉండే కొన్ని ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి వాళ్ళకి. మేబీ సింగిల్ మదర్ కావచ్చు, సింగిల్ మదర్ అయితే చాలా ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఉంటుందండి, వాళ్ళన్నీ చూసుకోవాల్సి వస్తుంది.
ఫ్రస్ట్రేషన్.
దానివల్ల కొంత వాళ్ళకి ఒక సైకలాజికల్ బర్డెన్ ఉంటుంది, మొయ్యాల్సి వస్తుంది, భారం మొయ్యాల్సి వస్తుంది వాళ్ళు. అలాంటి సందర్భాలు అంటే వీళ్ళు కొన్నిసార్లు ఏం చేస్తారంటే ఆ వెంటిలేట్ చేసుకోలేక, బ్యాలెన్స్ చేసుకోలేక, వెంటిలేట్ చేసుకోలేక ఏం చేస్తారంటే అండి, వీళ్ళు అది అందుబాటులో ఉండే పిల్లల మీద చూపిస్తారన్నమాట.
ఓకే.
ఎక్కడ చోట వెంటిలేట్ అవ్వాలి, ఆ వెంటిలేట్ లేకపోతే వీళ్ళ హోమ్ స్టేటస్ దెబ్బతింటుంది, వీళ్ళు స్థిరంగా ఉండలేరు, ప్రశాంతంగా ఉండలేరు.
అవును
కాబట్టి
సార్, ఇక్కడ కొంచెం ఖండించాల్సిన విషయం మనం కూడా వాళ్ళని ఏంటంటే ఓకే, సో వాళ్ళ ఫ్రస్ట్రేషన్ తీర్చుకున్నారు, బట్ చిన్న పిల్లల్లో తీర్చుకుంటే ఫ్యూచర్ అంతా కూడా తల్లి మీద ఒకలాంటి కోపము భయమే ఉంటుంది తప్ప ఆమె మీద ప్రేమ రాదు కదా. రెండో విషయము, కొట్టడం వరకు కొంచెం అప్పటికి దాన్ని నేను సమర్థించలేను, బట్ కొట్టడం పక్కన పెడితే చంపేస్తే ఆమె ఫ్రస్ట్రేషన్ తీరిపోతుంది కదా అని చంపేస్తే తనకు కావాల్సిన దానికోసం దానివల్ల ఉపయోగం ఏంటి?
ఇక్కడ మీరు ఒక విషయం, చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. అంటే కన్న తల్లే పిల్లల్ని చంపేయడానికి చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయి, కానీ వన్ ఆఫ్ the factor ఏంటో తెలుసని మీరు ఆశ్చర్యపోతారు.
నేను లేకపోతే నా బిడ్డలకు అన్యాయం జరిగిపోయిందని తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది. చాలామంది మదర్స్ ఎక్కువ మంది అలాగే ఉంటారండి.
రైట్ రైట్
నేను డిసైడ్ అయ్యాను, నేను సూసైడ్ చేసుకోవడానికి నేను డిసైడ్ అయ్యాను, నా బిడ్డల్ని ఎవరు చూస్తారు? ఈ థాట్తో కొంతమంది అంటే నాతో పాటు తీసుకెళ్ళిపోతే చాలు కదా, వాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు కదా.
రైట్. సార్, అంటే ఈ రకంగా ఇది చాలా బాధించదగ్గ విషయమే కదా.
అవునండి,
తల్లికి వాల్యూ మనం ఇందాక ఫస్ట్లో నేను అడిగాను ఉందంటారా అని, బట్ ఇక్కడ మనకి వాల్యూ లేకనే తల్లి వాళ్ళ పిల్లలతో సహా చచ్చిపోతుంది.
మీరు అల్టిమేట్గా చూస్తే తల్లి ప్రేమ ఎప్పుడూ కూడా గొప్పదే అండి. అది మనం ఎమోషనల్గా చెప్పొచ్చు, సైంటిఫిక్గా కూడా చెప్పొచ్చు, ఎందుకంటే మీకు not only emotional thing అండి, even though mother loves change the structure of the brain, child brain కూడా మారుస్తుందండి. ఎవరికైతే మదర్తో బాగా అనుబంధం ఉందో వాళ్ళలో అలాంటి పిల్లల్లో హిప్పో క్యాంపస్ అని ఒక పార్ట్ ఉంటుంది మనకి బ్రెయిన్లో.
ఓకే
ఆ హిప్పో క్యాంపస్ ఏం చేస్తుందంటే మన ఎమోషనల్ రెగ్యులేషన్స్ కానివ్వండి, అంటే మన ఎమోషన్స్ ఎలా కంట్రోల్ చేసుకోవడము, స్ట్రెస్ రెస్పాన్స్, స్ట్రెస్ వచ్చినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి దాన్ని చూస్తుందండి. కాగ్నిటివ్ ఫంక్షనింగ్ అంటే మీరు ఎలా ఆలోచించాలి, ఇవన్నీ ఈ మూడింటిని ఈ హిప్పో క్యాంపస్ కంట్రోల్ చేస్తుందండి.
ఓకే.
అలాంటి హిప్పో క్యాంపస్ ఎవరికైతే తల్లి ప్రేమ బాగా ఉందో, తల్లితో మంచి అటాచ్మెంట్ ఉందో వాళ్ళలో తల్లితో అటాచ్మెంట్ లేని పిల్లల కంటే 10% ఎక్కువగా ఉందండి. దాని సైజు, హిప్పో క్యాంపస్ సైజు 10% ఎక్కువగా ఉంది. అంటే they are better than ఎవరైతే తల్లితో సరైన అటాచ్మెంట్ లేని వాళ్ళకంటే బెటర్ దెన్గా ఉంటారు ఈ అంశాల్లో.
Okay okay okay.
మీరు ఎమోషనల్ రెస్పాన్స్లో కావచ్చు, స్ట్రెస్ రెస్పాన్స్లో కావచ్చు, లేదంటే కాగ్నిటివ్ ఫంక్షనింగ్లో కావచ్చు, they are better when we compare with the child. అంటే తల్లితో ప్రేమల అటాచ్మెంట్ లేని చైల్డ్తో పోలిస్తే వీళ్ళు బెటర్గా ఉంటారు. అంటే ఒక ఎమోషనలే కాకుండా ఒక బిడ్డ బ్రెయిన్ను కూడా మార్చేంత గొప్ప శక్తి తల్లి ప్రేమలో ఉంది.
Okay ఓకే. సో ఒక రకంగా చెప్పాలంటే ఈవెన్ లాలో కూడా ఒకవేళ ఇద్దరు కపుల్స్ విడిపోతే ఫస్ట్ ఖచ్చితంగా పిల్లల్ని తల్లి దగ్గర ఉంచడానికే ప్రయారిటీ ఇస్తారు.
This is the reason అండి. ఎందుకంటే ఒక పర్టికులర్ ఏజ్ వరకు తల్లితో అనుబంధం బిడ్డకు అవసరం అన్ని రకాలుగా, శారీరకంగాను, మానసికంగాను, సామాజికంగాను తల్లి ప్రేమతో ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఆ తల్లి దగ్గరే ఉంచుతారండి ఒక పర్టికులర్ ఏజ్ వరకు.
ఓకే. అవును.
తర్వాత మళ్ళీ మీరు ఎవరి దగ్గర ఉండే బిడ్డల ఛాయిస్ ఉంటుంది. లా ప్రకారం అంటే బిడ్డను అడుగుతారు ఒక ఏజ్ తర్వాత, నువ్వు ఎవరి దగ్గర ఉంటావు అని. మదర్ అయితే మదరు, ఫాదర్ అయితే ఫాదర్.
ఫాదర్.
బట్ ఒక బిలో, మేబీ బిలో 5 years ఏదో ఉందండి, నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ లా ప్రకారము ఆ బిట్వీన్ ఆ బిలో ఏజ్ లోపు ఉన్న వాళ్ళకి మస్ట్ అండ్ షుడ్గా మదర్ దగ్గరే ఉంచుతారండి అకార్డింగ్ లా ప్రకారం.
ఓకే.
ఎందుకంటే ఈ కాంపోనెంట్ కోసం, బిడ్డకి తల్లి నుంచి ఈ ప్రేమ అందాలి అనే కాన్సెప్ట్ కోసమే దాన్ని అలా డిజైన్ చేశారన్నమాట.
ఓకే. సార్, ఇక్కడ మళ్ళీ సైంటిఫికల్‌గా ఉండటంతో పాటు మనము ఒకసారి చివరిగా చూసుకుంటే ఫారెన్ కంట్రీస్‌లో మదర్స్ డే అని ఒక స్పెసిఫిక్ డే పెట్టుకొని వాళ్ళకి ఇస్తారు ఆ రెస్పెక్ట్ అంతా ఒక రోజులో. మన సైడ్ అలా లేదు. ప్రాబబ్లీ ప్రతిరోజు ఇష్టపడే వాళ్ళు ఇష్టపడతారు, అసలు పట్టించుకోని వాళ్ళు పట్టించుకోరు. సో ఈ రెండింటిని మనం ఎలా చూడొచ్చు అంటారు? అండ్ మనకి మన దగ్గర ఉన్న మదర్కి ఒక్కరోజు ఆ రెస్పెక్ట్ ఇస్తే సరిపోతుందా?
అంటే మీరు సంస్కృతి ప్రభావం ఉంటుందండి. ఒక ప్రాంతం మీద, ఒక దేశం మీద అక్కడ ఉండే కల్చరల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి, సాంస్కృతిక కారకాలు ఉంటాయి, వాటి ప్రకారం ఉంటుంది. అంటే మీకు ఫారిన్ కంట్రీస్లో ఏంటంటే, వెస్ట్రన్ కంట్రీస్లో ఏంటంటే ఒక పర్టికులర్ ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలు వాళ్ళు సెల్ఫ్ అటానమీ వచ్చేస్తుంది అనమాట. 14 సంవత్సరాల తర్వాత వచ్చిన తర్వాత పేరెంట్స్తో చాలా తక్కువ ఉంటారు, పేరెంట్స్ కంట్రోల్ కూడా తక్కువ ఉంటుందండి వెస్ట్రన్ కంట్రీస్లో మీరు గమనిస్తే. అంటే they are free bird, వాళ్ళ పాకెట్ మనీ వాళ్ళే సంపాదించుకోవాలి, వాళ్ళ ఫ్రెండ్షిప్స్ అంతా వాళ్ళ ఇష్టము, ఇలా ఉంటుంది. బట్ వేరే ఇండియన్ కల్చర్, మన కల్చర్లో ఏంటంటే మనకి 20 ఏళ్ళు వచ్చింది కూడా మన పిల్లవాడు మనకి పిల్లవాడుగానే కనిపిస్తాడు.
అవును.
నాకు 5 ఏళ్ళ పిల్ల మా బాబు ఉన్నాడు అండి, నా కొడుకు నాకు 5 ఏళ్ళ పిల్లలుగానే కనిపిస్తాడు మాట, వాడు 25 ఏళ్ళు వచ్చిన.
<chuckles> అవును.
ఇది మన కల్చర్, మన చిన్నప్పటి నుంచి మనకు అలా ఫీడ్ అవుతూ వస్తుంది, ఆ మన సంస్కృతిలో భాగంగా వస్తూ ఉంది.
అవును. వచ్చింది.
అలాగే మన సంస్కృతిలో ఏంటంటే, ఇండియన్ కల్చర్లో ఏంటంటే తల్లి స్థానం ఎప్పుడూ ఒక గొప్ప ప్లేస్లో ఉంచుతారు. తండ్రి తల్లి స్థానాలు మాతృదేవోభవ పితృదేవోభవ అని మనకు చిన్నప్పటి నుంచి మనకు నేర్పుతారు. కాబట్టి ఆటోమేటిక్గానే మనకు కొంత వాళ్ళ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే అక్కడక్కడ కొన్ని ఉంటాయండి, జనరల్గా ఎక్కువ పర్సెంట్ పాజిటివ్ ఒపీనియన్ ఉంటుంది.
ఓకే.
టు ఫ్రాంక్గా చెప్పండి, మనకు ప్రత్యేకంగా మదర్స్ డే లాంటివి పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే ప్రతిరోజు మనం చూపిస్తాం. మీరు ఇప్పుడు ఎప్పుడైనా గమనించండి, ఈ మధ్యకాలంలో ఆ సంస్కృతి లేదు, కానీ పుట్టినరోజు నాడు మొట్టమొదటిగా తలస్నానం చేసి తల్లిదండ్రుల కాళ్ళకి నమస్కరించిన తర్వాతే బయటకు వచ్చేవాళ్ళు.
అవును.
చాక్లెట్లు పంచడం కానివ్వండి, స్కూల్కి వెళ్ళి టీచర్లకి పంచడం కానివ్వండి, ఇదన్నీ ఒకప్పుడు మన కల్చరల్లో భాగంగా ఉండేవి.
అవును. అవును.
అలాగే ఏదన్నా బయటకు వెళ్తున్నా, ఏదన్నా పండగలప్పుడు కానివ్వండి, మొట్టమొదటిసారిగా తల్లిదండ్రులకి కాళ్ళకి నమస్కారం తర్వాతనే మనం ఏదైనా చేసేవాళ్ళం.
అవును.
ఇప్పటికి అప్పుడప్పుడు మనం అక్కడక్కడ చూస్తూ ఉన్నాం. అంటే it's a part of our culture. తల్లిదండ్రులను గౌరవించడం అనేది పార్ట్ ఆఫ్ our culture. దాంట్లో అమ్మకి ఇంకొంచెం ఎక్కువ స్థానం, తండ్రి కంటే కొద్దిగా ఎక్కువ స్థానం ఇవ్వడం అనేది మనం చూస్తున్నాం.
అవును. అవును.
కాబట్టి ప్రత్యేకంగా మనకి మదర్స్ డే అనేది అంతగా అవసరం లేదు. కానీ అక్కడ ఉన్న కల్చర్ ప్రకారం ఏంటంటే వాళ్ళు మదర్స్ దగ్గర నుంచి కొద్దిగా దూరంగా ఉంటారు కాబట్టి ఒక ఏజ్ తర్వాత కొద్దిగా మదర్స్కి దూరంగా ఉంటారు పేరెంట్స్కి. ఆ రోజు ప్రత్యేకంగా వెళ్ళి వాళ్ళు శుభాకాంక్షలు చెప్పడము మదర్కి అంటే అది ఇప్పుడు గ్లోబలైజేషన్ నేపథ్యంలో మనకు కూడా అలా వచ్చేసిందండి.
వ్యాపించింది అంతే.
మనకి అన్ని ఆ కల్చరల్ ఇంటరాక్షన్ జరుగుతుంది కాబట్టి కొన్ని కొన్ని మనం కూడా ఎక్వైర్ చేసుకుంటున్నాము, ఇక్కడ మనం చూస్తున్నాము.
రైట్. సూపర్. సో మొత్తానికి the impact of mother అనేది ఎంతగా ఉంది, మదర్ ఎమోషన్, మదర్ ప్రేమ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎటువంటి తల్లి మీరు మదర్స్ చాలామంది వీడియో చూస్తున్న వాళ్ళు అయ్యి ఉంటారు. సో మీరు మీ పిల్లల్ని ఎలా బయట సమాజానికి పరిచయం చేయాలనుకుంటున్నారు అనేదంతా కూడా మీ చేతుల్లోనే ఉంటుందని సైంటిఫికల్గా సార్ చెప్తున్నారు. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం keep watching iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.